Hi hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం హెర్బల్ ధూప్ స్టిక్ చేసుకోబోతున్నామండి. చాలా ఆరోగ్యకరమైన ధూప్ స్టిక్ అండి ఇవి. మస్కిటో కాయిల్స్ కన్నా, ఊదొత్తులు, అగరబత్తుల కన్నా ఇవి మనం ఇంట్లోనే ఇలాగా హోమ్ మేడ్ ధూప్ స్టిక్ తయారు చేసుకుంటే దోమలు కానీ, ఈగలు కానీ, చిన్న నుసు పురుగులు కానీ ఏవి కూడా దరిచేరవండి. మస్కిటో కాయిల్స్ వల్ల మనకి ఊపిరితిత్తులకు కూడా ఇబ్బంది వస్తుందండి. ఊపిరి పీల్చుకోవడానికి కూడా, ఆస్మా పేషెంట్లకు కూడా మస్కిటో కాయిల్స్ పడవు. ఆల్ అవుట్ కూడా పడదండి. చిన్నపిల్లలకు కూడా ప్రమాదమే. మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి హోమ్ మేడ్ ధూప్ స్టిక్ వంక. చంటిబిడ్డలు ఉండేటప్పుడు కూడా ఈ ధూప్ స్టిక్ వెలిగిస్తే ఏం కాదండి, వాళ్ళు పీల్చుకున్న. వేపాకుల్ని ఇవి బాగా నీళ్ళలో ఎండబెట్టుకోవాలండి. అందులో ఎండబెట్టకూడదు. ఓన్లీ నీళ్ళలోనే నేను వారం రోజులు ఎండబెట్టానండి వీటిని. వారం రోజులు ఎండబెడితే ఇగో చూసారా ఇలాగ అయ్యింది. ఇది సీతాలపాకు అంటారండి. మనం సీతాఫలాలు తింటాం కదండి. పురుగులు కానీ దోమలు కానీ చేరవండి ఈ ఆకు ఉండే దగ్గర. ఎందుకంటే ఇది అంత మంచి ఆకండి సీతాలపాకు. ఏ చెట్లకు పురుగు పట్టినా ఈ చెట్టుకు మాత్రం పురుగు పట్టదండి. సీతాఫలాల్లో పిక్కలు పిల్లలకి శుభ్రంగా దంచేసి నువ్వు ఆయిల్లో వేసి పిల్లలకి తలకు పట్టించినా పేలు కానీ ఈలు కానీ ఏమీ పట్టవండి తలకి. అంత ప్రయోజనాలు ఉన్నాయి ఈ ఆకు వంక. ఇది వాయిలాకు అంటారు దీన్ని. ఎందుకంటే వాత నొప్పులు కూడా బాగా పనిచేస్తుంది. ఇంట్లో వీటిలో కలిపి ధూప్ స్టిక్ చేసుకుంటే దోమలు మన ఇరుపంచాలు చేరవండి. ఇది డెలివరీ అయినప్పుడు ఈ ఆకు వేసి నీళ్లు మరగబెట్టి పురటాలకు పోస్తారండి. మామూలుగా మనం కూడా ఈ ఆకు వెచ్చబెట్టి ముడుకులు కాపుకుంటే ముడుకుల నొప్పులు కూడా తగ్గుతాయండి. ఈ ఆకు వంక అన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. వేపాకు మాత్రమే మనం ఎండబెట్టుకోవాలి. మన ధూపు స్టిక్ తయారు చేసుకోవడానికి కావాల్సినవి సాంబ్రాణి, గుగ్గులము, 4 ఇంచుల చెక్క, లవంగాలు, ఆతకర్పూరం బిళ్ళలు, అలాగే ఇది పచ్చకర్పూరం అండి. ఇది పచ్చకర్పూరం కూడా ఒక తులం తీసుకున్నాను. ఇది నెయ్యి అండి, పసుపు. ఇప్పుడు ఇవన్నీ మనం పౌడర్ చేసుకోవాలండి. వీటిని వేపాకుల్ని మిక్సీ చేసుకుందామండి. మనకి హాని చేసేవి ఏవి లేవండి. ఇవి మనకి అంత ప్రకృతివే ఇవి. మనం ఇలాగా వేపాకుని పౌడర్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇవి సీతాలపాకులండి. పిప్పళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి సీతాలకు నార. పిప్పళ్ళు ఉన్నోళ్ళైతే ఇదిగోటండి నార ఇలా తీసుకొని, ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు అంతే, పెద్దవాళ్ళు చెప్పినవే. ఇలాగా చుట్టుకొని పిప్పళ్ళు ఎప్పుడైనా నొప్పి వచ్చాయనుకోండి, ఈ నార అనేది మనం పళ్ళుతో, రెండు పళ్ళుతో అది పట్టుకుంటే ఈ నారని వెంటనే పిప్పళ్ళు నొప్పులు సర్దుకుంటాయండి. ఈ నారలో అంత విశిష్టత ఉంది. గ్రైండ్ చేసుకుందామండి. పైలోకి వేస్తున్నానండి.
ఇగో ఈ పువ్వులు కూడా వేసుకుంటే. ఇప్పుడు వీటిలో కొంచెం వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే ఆకు నలగట్లేదు. ఎలాగ మనం ధూపు స్టిక్ని ఎండబెడతాం కదండి, కొంచెం వాటర్ వేసుకుంటే ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. ఇవి మాత్రం కొంచెం పచ్చాకులే వేయాలి. ఇది సాంబ్రాణి అండి. సాంబ్రాణి ఇలా దంచుకొని మిక్సీ గిన్నెలు వేసుకోవాలండి. డైరెక్ట్ వేసామనుకోండి మిక్సీ బ్లేడ్లు విరిగిపోతాయి. గుగ్గులన్నీ చితగొట్టుకుందాము. గుగ్గులు ఎందుకు వేస్తున్నానంటే నేను, మనం ధూప్ స్టిక్ చుట్టుకుంటాం కదండి, అవి గట్టి పడతాయండి గుగ్గులం వేస్తే. చెక్క కూడా వేసుకుందామండి, ఇందులోన లవంగాలు వేసుకుందామండి, అలాగే పసుపు కూడా వేసుకుందామండి. ప్యాకెట్లో సగం వేసానండి. పచ్చకర్పూరం అండి, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది. వీటి వల్ల ధూపు స్టిక్లు తొందరగా వెలుగుతాయండి. మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నామండి. మనం గ్రైండ్ చేసుకున్నవన్నీ ఇలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇగో నెయ్యి వేస్తున్నానండి. ఆవు నెయ్యి అయినా వేసుకోవచ్చు, గేదె నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇగోటండి నెయ్యి వేస్తున్నాను. బాగా కలుపుకోవాలండి ఉండలు విడదీసుకొని. ఇది మొగలి రేకు వాటర్ అండి, మంచి సువాసన వస్తుందండి మనకు ధూపు స్టిక్ కాలుతుంటే. రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు, రోజ్ వాటర్ కన్నా ఇది ఇంకా మంచి స్మెల్ వస్తుందండి మనకు. వేసుకుందాం ఇందులో కొంచెం కొంచెం. ఇలాగా గట్టిగా ప్రెస్ చేసి కలపాలండి దీన్ని. మొత్తం అంతా బాగా కలాలి, అన్ని సమపాలల్లో కలిసిపోవాలి, బాగా రావాలండి మనకు ముద్ద. మనకి ధూపు స్టిక్లు తయారవ్వాలంటే చూసారా, ఇలా వచ్చిన వరకు మనం కలుపుకోవాలన్నమాట దీన్ని. పొడి పొడిగా మీకు ఏమైనా అనిపిస్తే మొగలిరేకు వాటర్ వేసుకోండి. మళ్ళీ మంచినీళ్ళు మాత్రం పోయొద్దు. ఆల్రెడీ మనం వాయిలాకును సీతాలపాకు మిక్సీ కొట్టినప్పుడు వేసాను. మరీ ఎక్కువ వాటర్ అయితే మాత్రం పోయొద్దండి. కొంచెం నీళ్ళు వేసుకొని అది మిక్సీ కొట్టుకున్న తర్వాత మళ్ళీ తర్వాత మరి నీరు మాత్రం వేసుకోవద్దు మీరు. కేవడ వాటర్ కానీ లేకపోతే రోజ్ వాటర్ అయినా వేసుకోవచ్చండి మీరు. కవర్ తీసుకొని ఇలాగా కోన్ షేప్లోన చేసుకోవాలండి మీరు. ఇలా బొట్టల వేలు సహాయంతో దీన్ని ప్రెస్ చేసుకోవాలండి. మనకి కోను ఇలాగా రెడీ అవుతుందండి. అవి ఇవి ఎంతసేపు కాలుతాయి అని అడగొచ్చు. గంట గంటన్నర వరకు ఈ ధూపు స్టిక్లు మనకి వెలుగుతాయండి. ఈ వెలిగేటప్పుడు మనం ఏం చేయాలంటే వెలిగించేసి రూమ్లో తలుపులన్నీ కూడా వేసుకొని బయటకు వచ్చాం అనుకోండి, మనకి ఒక్క దోమ కూడా ఉండదండి.
మన హెర్బల్ ధూప్ స్టిక్ ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలండి. మనం ఈ విధంగా ధూప్ స్టిక్లు తయారు చేసుకోవాలండి. ఇలాగా లోనికి కుక్కాలండి. ఇదంతా నిలిచి కాలుతాయండి ధూప్ స్టిక్లు. తొందర తొందరగా కాలకుండా ఎక్కువసేపు కాలుద్ది అనమాట ఇలా కూరుతుంటే. ఇగోటండి మన ధూప్ స్టిక్లు ఇలా తయారు చేసుకొని అడుగున ఒకసారి జస్ట్ ఇలా అదుముకోవాలండి, ఎందుకంటే నిలబడదు. ఇలా నొక్కామనుకోండి కరెక్ట్గా ఇక చూసారా నిలబడ్డది. 5-6 రోజుల వరకు బాగా ఎండితే మనకి ధూప్ స్టిక్స్ తయారవుతాయి. అలాగే చిన్నపిల్లలు కానీ, ప్రెగ్నెన్సీతో ఉండేవాళ్ళు కానీ, ఆయాసం పేషెంట్లు కానీ ఎవరికైనా ఏ హాని కలగదండి వీటి వల్ల. మంచి హెర్బల్ ధూప్ స్టిక్స్ అండి ఇవి. ప్రతి ఒక్కరూ వెలిగించుకోవచ్చు ఇలా చేసుకొని. ఒక 2 గంటల వరకు వీటిని కదపకూడదండి, ఇలాగే వదిలేద్దాం వీటిని. ఎందుకంటే వీటిని కదిపామనుకోండి అవి విరిగిపోతాయి. ఓ 2 గంటల పాటు ఇలా వదిలేసాం అనుకోండి, సాంబ్రాణి గుగ్గులము తాలూకా జిగురు గట్టిపడి ధూపు స్టిక్లు అలాగా కరెక్ట్గా నిలబడతాయి. ఇలాగా 5 రోజుల పాటు ఎండలో పెట్టుకొని మనం వీటిని ఎండబెట్టుకోవాలండి 5 రోజుల పాటు కూడా. మన హెర్బల్ ధూప్ స్టిక్ ఇలాగా రెడీ చేసుకున్నామండి. ఈగలు కానీ దోమలు కానీ మనకి ఉండవండి వెలిగిస్తే. ఈ పొగ కూడా పీల్చినా మనకి ఏం కాదు. ఇది వాయిలాకు, వేపాకు, సీతాలపాకు అన్నిటితో తయారు చేసుకున్నామండి. మనకు హానికరమైన లిక్విడ్స్ కూడా లేవండి ఇందులోన. మన ఇంటి ఎంట్రన్స్ లోన సాయంత్రం 5-6 గంటలప్పుడు మనం ఇంటి ముందు ద్వారబంధం దగ్గర వెలిగించామనుకోండి, ఇంట్లోకి దోమలు కానీ ఈగలు కానీ ఏమీ రావండి. చిన్న నుసుపురుగులు కూడా ఉంటాయి కదండి ఇంట్లో వంటగదిలో, అవి కూడా ఏం రావండి వీటికి. మనం అన్ని ఆకులతోటి చేసుకున్నాం, 3 రకాల ఆకులతోటి అండి. ఈ చిన్నపిల్లలు ఈ పొగ పీల్చినా, ఆస్మా ఉన్నోళ్ళు కూడా పీల్చినా ఏం అవ్వదండి. ఈ పొగ పీల్చుకుంటే మనకు ఆరోగ్యమేనండి. ఆకులతో చేసుకున్నాం కదండి. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి ఇంట్లోకి. ఈ సాంబ్రాణి, గుగ్గులు ఇవన్నీ మంచివే కదండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ కూడా పెట్టండి, గంట సింబల్ కూడా నొక్కండి.